హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు చేయబోయే recipe లేయర్ పరాఠా. చాలా టేస్టీ, చాలా యమ్మీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ పరాఠా చేయడంలోని అదొక కిక్ అండి, వెరైటీగా ఉంటుంది. మరి సరే చూసేద్దామా? ఈ పరాఠాని ఎలాగైతే చపాతీ పిండిని కలుపుకుంటామో అలా కలుపుకొని ఇలా పార్టీషన్లా తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. పిండిని అప్లై చేసుకుంటే అంత బాగోదు. సో ఆయిల్తోని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీని. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు ఉంటుంది అసలైన మజా. చాకు తీసుకొని పరపరా కోసేయడమే. ఇదిగోండి, ఈ విధంగా ఘాట్లు పెట్టేద్దాం. అంచుల్ని మాత్రం కట్ చేయకండి, మధ్యలో మాత్రమే. ఇలా ఘాట్లు పెట్టేసిన తర్వాత ఇదిగోండి వేళ్ళతోని మాత్రమే ఇలాగ గిరగిరా చుట్టేయడమేనండి. చూడండి, ఈ విధంగా చుట్టేయడమే రౌండ్ రౌండ్గా. చూసారా ఎంత బాగా వస్తుందో? ఇలా అయిపోయిన తర్వాత కొద్దిగా జస్ట్ అలా తిప్పి కొద్దిగా సాగదీసి ఇలా ముడి చుడతారు చూడండి, అలా చుట్టేయడమేనండి. ఇదిగోండి అయిపోయిందా? చూడండి డిఫరెంట్గా ఉంది కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి రౌండ్గా స్ప్రెడ్ చేసేయడమే. చూసారా, ఇలా రౌండ్గా అప్లై చేసేయడమే. తర్వాత చూసారా, ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత ఈ చపాతీని వేడి వేడి పెనం పైన వేసి రెండు వైపులా ఆయిల్ రాసి రోస్ట్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే తినేటప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఈ చపాతీ. చూసారా, వేడి వేడి చపాతీ రెడీ అయిపోయింది. నేనైతే కాజు పనీర్ కర్రీతోని తింటున్నాను. మీకు కానీ కాజు పనీర్ recipe కావాలంటే కామెంట్ చేసేయండి, చేసేద్దాం. మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి. బాయ్.